మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అతి త్వరలో ఒక మంచి శుభవార్త చెప్పడానికి సిద్ధమైపోయింది. అయితే ఆ కూటమి ప్రభుత్వం ఆ శుభవార్త చెప్పినాక ఆ శుభవార్తని తట్టుకోవడానికి, ఎదుర్కోవడానికి చాలామంది నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉండండి. అయితే తల్లికి వందనం ఒక పథకంతో కూటమి ప్రభుత్వం సక్సెస్ అయ్యి కొన్ని అడుగులు ముందుకు వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రం మొత్తం కూటమి ప్రభుత్వం గురించి చాలా గొప్పగా, గర్వంగా, సంతోషంగా చెప్పుకుంటున్నారు. ఎందుకు? గతంలో ఎన్నికల ప్రచారంలో 15,000 ఇస్తా అని చెప్పి ఈరోజు 13,000 అకౌంట్లో వేసింది. సరే, రాష్ట్రంలో ఎన్నో అనేక రకాల ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఎట్టి పరిస్థితిలో తల్లికి వందనం పథకాన్ని అమలు చేసింది కాబట్టి మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని మనందరం మనస్ఫూర్తిగా స్వాగతిస్తాం, స్వాగతియాలి, మద్దతు పలకాలని చెప్పి చాలామంది చర్చ జరుగుతుంది. సరే, ఎన్ని చర్చలు జరిగినా సరే మన రాష్ట్రంలో అతి త్వరలోనే తక్కువ టైంలోనే పంచాయతీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉందండి. వీలైనంత తొందరగా పంచాయతీ ఎన్నికలు వస్తాయి. అయితే ఈ పంచాయతీ ఎన్నికలు వచ్చినాక కూటమి ప్రభుత్వం 100% ప్రతి ఒక్క గ్రామంలో, మండలంలో, నియోజకవర్గంలో ఎన్ని వార్డులు పోటీ చేసినా సరే ప్రతి ఒక్క వార్డు నెంబర్ని గెలిపించుకోవడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమైపోతుంది. ప్రతి ఒక్క వార్డు నెంబర్ని గెలిపించే బాధ్యత కూడా సర్పంచ్లది, ఎంపీటీసీ, జడ్పీటీసీలది, కీలకంగా ఎమ్మెల్యే గారు పాత్ర ఉండాలి. అయితే చాలామంది మనందరూ తెలుసు, ఒక సంవత్సరం వ్యవధిలోనే కూటమి ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉన్నారు అనేది ఒక పొదిలి ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ఎందుకు వేల సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు వచ్చారు కాబట్టి, రైతులు కూడా వచ్చారు కాబట్టి ఎంత వ్యతిరేకత అనేది ఉందని మనందరూ స్పష్టంగా ఆ రోజు అర్థమైపోయింది. అయితే కూటమి ప్రభుత్వం 100% ప్రతి ఒక్క వార్డు నెంబర్ని గెలిపించుకోవడానికి రాత్రింబవళ్ళు కష్టపడిద్ది, దాంట్లో డౌటే లేదు. వైసీపీ కార్యకర్తలైనా నాయకులైనా మీరందరూ తెలుసు, కూటమి ప్రభుత్వం మొన్న మేనిఫెస్టోలో ఏమిచ్చింది, ఈ 1 ఇయర్ వ్యవధిలో ఎన్ని కార్యక్రమాలు అమలు చేసింది, సూపర్ 6 అని మన ముందుకు వచ్చి సూపర్ 6లో ఎన్ని హామీలు నెరవేర్చింది అనేది మనందరికీ తెలుసు. అయితే ఈ పంచాయతీ ఎన్నికలో 100% ఎక్కడైనా సరే చెప్పలేం, ఏ నియోజకవర్గంలో అయినా సరే 100% పోలింగ్ బూత్ల వద్ద రెండు వర్గాలకి గొడవ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు పోటా పోటీగా ఉంది. రెండు ప్రతి ఒక్క నియోజకవర్గంలో రెండు వర్గాలు పోటా పోటీగా ఉన్నారు. ఎందుకంటే కేసులు అంటారా పెట్టుకోండి, జైల్లో పెడతారా వెయ్యండి, కొడతారా కొట్టండి అని రాష్ట్రంలో ఉన్న వైసీపీ నాయకులు కార్యకర్తలు అందరూ సిద్ధమైపోయారు, అన్నిటికీ సిద్ధమైపోయారు వాళ్ళు. అయితే కూటమి ప్రభుత్వం మటుకి 100% ప్రతి ఒక్క వార్డు నెంబర్ని గెలిపించే వరకు వాళ్ళు కృషి చేస్తారు. ఈ ఎన్నికల్లో, <clears throat> panchayat ఎన్నికల్లో ఏ నియోజకవర్గంలో అయితే ఎక్కువ వైసీపీ మెజార్టీ సాధించిందో ఆ నియోజకవర్గంలో ఆ కూటమి పార్టీకి చెందిన ఎమ్మెల్యేకి గట్టి వార్నింగ్ ఇవ్వడానికి చంద్రబాబు గారు సిద్ధమయ్యారు. దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే నీ నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు, ఎమ్మెల్యే గెలిచినా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వార్డు నెంబర్లు ఎక్కువ ఎందుకు గెలిచారు అంటే ఆ నియోజకవర్గంలో నీ మీద చాలా వ్యతిరేకత ఉంది. ఆ నియోజకవర్గంలో కార్యకర్తలకి నాయకులకి నువ్వు అందుబాటులో ఉండడం లేదు. పోనీ ఆ నియోజకవర్గంలో కార్యకర్తలు నాయకులు నీ వద్దకు వచ్చినప్పుడు నువ్వు వాళ్ళకి ఎటువంటి మంచి పనులు చేయడం లేదు, వాళ్ళకి నువ్వు అసలు అందుబాటులో ఉంటే కదా ఏదైనా పని చేయడానికి అని చెప్పి చంద్రబాబు గారు నేరుగా ఏ నియోజకవర్గంలో అయితే ఏ ఎమ్మెల్యే ఉన్న దగ్గర, కూటమి ఎమ్మెల్యే ఉన్న దగ్గర 100% వైసీపీ మెజార్టీ సాధించిద్దో ఆ ఎమ్మెల్యేకి మంచి స్వీట్ వార్నింగ్ ఇవ్వడానికి బాబు గారు సిద్ధమైపోయారు. అయితే వైసీపీ నాయకులైనా కార్యకర్తలైనా 100% ఈ పంచాయతీ ఎన్నికలు అంటే ఇక్కడ ఎక్కడెక్కడున్నా తెలుగు రాష్ట్రాల్లో మన వాళ్ళందరూ కూలినాలు పనులు చేసుకోవడానికి చాలా దూరం వెళ్ళిపోయారు. అయితే వాళ్ళు కూడా వస్తారు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం 100% వాళ్ళని రప్పించింది కూడా. రాను పాను బస్సు ఛార్జీ డబ్బులు ఇవ్వడమా, లేదు ఏదన్నా అన్ని విధాలుగా వాళ్ళ సౌకర్యాలు కల్పించి ఈ ఎన్నికలకు వాళ్ళని రప్పించడం. 100% కూటమి ప్రభుత్వం గెలవాలనేదే కూటమి ప్రభుత్వం పట్టుదల. ఎందుకంటే తల్లికి వందనం అమలు చేసాం, ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఇచ్చేసాం, అతి త్వరలోనే మహిళలకి ఫ్రీ బస్ ఆగస్టులో ఏదో రిలీజ్ చేస్తాను బాబు గారు చెప్పడం జరుగుతుంది, అది ఇచ్చేస్తాం. ఇంకా సూపర్ 6 ఏముంది, ఇంకెక్కడ సూపర్ 6, ఇంకెవడు మనల్ని అడిగేది? ఇక సాక్షి ఏమన్నా ప్రశ్నించి గొంతు మన గొంతు నక్కాలని చూసిద్దా? సాక్షి ఆఫీసు బద్దలుగా పగిలిపోతాయి ఆ టైంకి. ఏది పంచాయతీ ఎన్నికల టైంకి సాక్షి ఆఫీసులు ఎక్కడైతే ఉన్నాయో పూర్తిగా సాక్షి ఆఫీసు గోడలు బద్దలుగా పగిలిపోతాయి. పోనీ సాక్షి రిపోర్టర్ల మీద, సాక్షి జర్నలిస్ట్ మీద, ఆ రిపోర్టర్లు జర్నలిస్టులు ఎక్కడ దొరికినా సరే ఇష్టానుసారంగా భౌతికంగా వాళ్ళ మీద దాడులు చేయడం, ఇక అరెస్టులు చేయడం, జైలు పెట్టడం, దాంట్లో డౌటే లేదు. ఆ టైంలో సాక్షి ఛానల్ 100% పంచాయతీ ఎన్నికల్లో పనిచేయడానికి కృషి చేయలేదు. ఎందుకంటే ఈ పక్క చూసుకుంటే చాలా వందల ఛానళ్ళు ఉన్నాయి, ఈ పక్క చూసుకుంటే ప్రతిపక్ష పార్టీ తరఫున మాట్లాడడానికి ఒకే ఒక ఛానల్ ఉంది. ఆ ఒక్క ఛానల్ గొంతు నక్కడానికి కూడా వీళ్ళు సిద్ధమైపోయారు. అందుకని చెప్పి ఇక రాష్ట్రంలో ఉన్న వైసీపీ నాయకులు కార్యకర్తలు ఇప్పుడు నుంచే ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకి మీరు చేయగల ఒక పని చేసి పెట్టండి. ప్రతి ఒక్క కార్యకర్తని నాయకుడిని కాపాడుకొని వీలైనంత త్వరలోనే ఈ పంచాయతీ ఎన్నికల్లో పోటీలు చేసి కూటమి ప్రభుత్వానికి గట్టి పోటీగా ఇస్తే కూటమి ప్రభుత్వానికి భారీ షాక్ తగిలిందంటే ఈ షాక్ మనకి ఎందుకు తగిలింది, తగలడానికి కారణం ఏంటి అని చెప్పి కూటమి ప్రభుత్వం ఒకసారి నిద్ర లేసే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం ఒకసారి నిద్ర లేచిందనుకో అప్పుడు కూటమి ప్రభుత్వానికి అర్థమైపోద్ది, ఈరోజు పంచాయతీ ఎన్నికల్లో మనం ఓడిపోయాం, రేపు అసెంబ్లీ ఎన్నికలు జరిగినా సరే 100% మనం ఓడిపోతాం అని చెప్పి కూటమి ప్రభుత్వం మేల్కోవడం జరుగుతుంది. అయితే చాలామంది అనుకుంటున్నారు ఈ పంచాయతీ ఎన్నికల్లో మేము అధికారులు ఉన్నాం, మేము గెలవచ్చు, అధికారులు కూడా మా మాట వింటారు, మేమేం చెప్పినా చలమనేది, మేము చెప్పిన పని కూడా మా మాట వినలేదా అధికారులు, ఇమీడియట్గా వాళ్ళని ఇంకో విలేజ్కో ఇంకో డిస్టిక్కో ట్రాన్స్ఫర్ చేస్తాం అని చెప్పి వాళ్ళు కూడా కొంచెం భయభ్రాంతులు గురి చేసే అవకాశం ఉంది. ఏదేమన్నా సరే ఇప్పుడు నుంచే గ్రౌండ్ లెవెల్లో పూర్తి స్థాయిలో వైసీపీ నాయకులు కార్యకర్తలు అండగా ప్రతి ఒక్క కార్యకర్తకి అండగా నిలబడి ఇప్పుడు నుంచే మీరు కార్యకర్తలను కాపాడుకుంటే రేపు జరిగే పంచాయతీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని పూర్తిగా తరిమి కొట్టే అవకాశం ఉంది. ఎక్కడో జగన్ తాడేపల్లి నుండి ఆయన చెప్పినంత మాత్రం మీరు ఇక్కడ చేస్తానని చేస్తానని చెప్పి ఊరక షో చేస్తే కుదరదు. మీరు ఎక్కడెక్కడో బిజినెస్ చేసుకోండి, తప్పులేదు. ఎందుకంటే మన ఎన్నికల్లో చాలా డబ్బు ఖర్చు పెట్టారు. ఈరోజు మీరు 10 రూపాయలు కూడా మీ దగ్గర లేని పరిస్థితులు ఉన్నారు చాలామంది ఎక్స్ఎమ్మెల్యేలు. అది బిజినెస్లు చేసుకుని తప్పులేదు, కానీ అది తక్కువ సమయం ఉంది కాబట్టి కార్యకర్తలకు నాయకులకు అందుబాటు ఉండి వీలైనంత వరకు మీరు వాళ్ళకి ఒక మంచి పని చేసి పెట్టండి. ఏదైనా సరే మీ వద్దకు ఒక సమస్యను తీసుకొస్తే మీరు చేయగలిగిన ఒక మంచి పనులు వాళ్ళు చేసి మీ బల నిరూపణ ఏందో వాళ్ళ ముందు నిరూపించుకుంటే రేపు జరిగే పంచాయతీ ఎన్నికలకి పూర్తిగా ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్తలు అండగా నిలబడతారు. ఏదేమన్నా సరే మన రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు తట్టుకోవడానికి కూటమి ప్రభుత్వాన్ని ఎదిరించడానికైనా వైఎస్ఆర్సీపీ పార్టీ ధైర్యంగా ముందుకెళ్ళాలి. లేదంటే మటుకి 100% కూటమి ప్రభుత్వం రేపు జరిగే పంచాయతీ ఎన్నికల్లో కూటమి జెండా ఎగరవేసిద్ది రాష్ట్రంలో మళ్ళీ. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క అడుగు చాలా జాగ్రత్తగా ముందుకు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.